Retired అయిన ఒక అధికారి తన భార్యతో కలిసి ఉండేవాడు. అతడి వయసు 75 సంవత్సరాలు, అతడి భార్య వయసు 61 సంవత్సరాలు. వీళ్ళకి ముగ్గురు కొడుకులు ఉన్నారు. 61 సంవత్సరాలున్న ఆ మహిళ తన కొడుకు కంటే చిన్న వయసులో ఉన్న వాడితో సంబంధం పెట్టుకుంది. ఫలితంగా రెండు హత్యలు జరిగాయి. మీడియా, సోషల్ మీడియా ద్వారా ఈ సంబంధం గురించి, హత్యల గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంతో దిగ్భ్రాంతికి గురయ్యారు. హలో ఫ్రెండ్స్, నా పేరు Harshavardhan. Welcome back to my YouTube channel Crime Watch with Harshavardhan. నిజంగా జరిగిన ఈ సంఘటన బీహార్ రాష్ట్రంలోని పాటలీపుత్రలోని నెహ్రూ నగర్లో జరిగింది. పాటలీపుత్రలోని నెహ్రూ నగర్లో ఎన్కే శ్రీవాత్సవ, సుజాతాదేవి దంపతులు. ఎన్కే శ్రీవాత్సవ వయస్సు 75 సంవత్సరాలు, సుజాతాదేవి వయస్సు 61 సంవత్సరాలు. వీళ్ళకి ముగ్గురు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు హైదరాబాద్లో ఉండేవాడు, రెండో కొడుకు దుబాయ్లో ఉంటున్నాడు, మూడో కొడుకు ఢిల్లీలో ఉంటున్నాడు. ఎవరికి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేవారు. నెహ్రూ నగర్లో వీళ్ళకి సొంత ఇల్లుంది, G+1. First ఫ్లోర్లో ఈ భార్యాభర్తలు ఉండేవారు. గ్రౌండ్ ఫ్లోర్లోని పోర్షన్ని అద్దెకిచ్చారు. దుబాయ్లో ఉంటున్న కొడుకు ప్రతిరోజు తన తల్లిదండ్రులకి కాల్ చేసి యోగక్షేమాలు అవి తెలుసుకుంటూ ఉండేవాడు. ఇదే క్రమంలో గత నెల అంటే అక్టోబర్ 15వ తారీఖు తన తల్లిదండ్రులకి కాల్ చేశాడు. కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఎంతసేపు ట్రై చేసినా, ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దుబాయ్లో ఉన్న కొడుకుకి ఏంటి, ఏం జరిగింది, ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందని అనుమానం కలిగింది. వీళ్ళు ఉంటున్న ఇంటికి ఎదురుగానే ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్ సెక్యూరిటీ గార్డ్ రామ్లాల్ దుబాయ్లో ఉంటున్న కొడుక్కి తెలుసు, పరిచయం. దాంతో దుబాయ్లో ఉంటున్న కొడుకు రామ్లాల్కి కాల్ చేసి, రామ్లాల్, నేను అమ్మా నాన్నలకి కాల్ చేస్తున్నాను, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అసలు ఏం జరిగిందో ఏంటో ఒకసారి ఇంటికి వెళ్ళి చూడవా అని చెప్తే రామ్లాల్ సరేనని చెప్పి ఎదురుగా ఉన్న సుజాతాదేవి ఇంటిలోకి ప్రవేశించాడు. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళాడు. పోర్షన్ దగ్గరికి వెళ్ళేసరికి బయట నుంచి గొళ్ళెం పెట్టుంది. గొళ్ళెం తీసి లోపలికి ప్రవేశించాడు రామ్లాల్. లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి భయంతో వణికిపోయాడు. కిచెన్లో సుజాతాదేవి రక్తపు మడుగులో నేలపైన శవంగా పడుంది. బెడ్రూమ్లో ఎన్కే శ్రీవాత్సవ రక్తపు మడుగులో శవంగా పడున్నాడు. రామ్లాల్ భయంతో అరుచుకుంటూ కేకలు వేసుకుంటూ బయటకు వచ్చాడు. ఈ అరుపులు విన్న కింది పోర్షన్లో అద్దెకుంటున్న వారు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి చూసి లోపల కనిపించిన దృశ్యం చూసి అందరూ భయంతో వణికిపోయారు. జరిగిన సంఘటన గురించి, విషయం గురించి దుబాయ్లో ఉంటున్న కొడుక్కి, హైదరాబాద్లో ఉంటున్న కొడుక్కి, అలాగే ఢిల్లీలో ఉంటున్న కొడుక్కి సమాచారం అందించారు. హుటాహుటిన ముగ్గురు కొడుకులు బయలుదేరి వచ్చేశారు. ఈ విషయం పోలీసులకు తెలిసింది. పోలీసులు వచ్చారు. కేసు అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఇంటి లోపల బీరువా తలుపులు తెరిచున్నాయి. లోపల వస్తువులన్నీ చిందరవందరగా పడున్నాయి. బీరువా లోపల కొంత నగదు, డబ్బులు పోయాయని పోలీసులు గుర్తించారు. సీన్ ఆఫ్ అఫెన్స్ను బట్టి దోపిడీ దొంగలు ఈ పని చేసి ఉంటారేమోనని చెప్పి మొదట్లో పోలీసులు భావించారు. చుట్టుపక్కల వారిని విచారిస్తే వాళ్ళకి ఏమీ తెలియదని చెప్పారు. సరైన సమాచారం ఏమీ దొరకలేదు. కింద పోర్షన్లో అద్దెకుంటున్న వాళ్ళని అడిగితే అతను పోలీసులతో, సార్, ఈ భార్యాభర్తలు తరచూ గొడవ పడుతూ ఉండేవారు, అరుచుకుంటూ ఉండేవారు. ఆ కేకలు అరుపులు మాకు వినిపిస్తూ ఉండేవి. నేను అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళిద్దరిని సమాధానపరుస్తూ ఉండేవాడిని. ఇది ఈ రోజు కూడా పొద్దున్నే నాకు అరుపులు వినిపించాయి. సరే, ఎప్పట్లాగా వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అరుచుకుంటారేమని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంటి లోపలికి ఎవరు వచ్చారు ఏంటనేది నేను చూడలేదు, ఎందుకంటే నా ఇంటి మెయిన్ డోరు వేసింది అని పోలీసులకు చెప్పాడు. దాంతో పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు, ఎటువంటి సమాచారం లేదు. చేసేదేమీ లేక సీసీ కెమెరాల నుండి పరిశీలించారు. అందులో కూడా పెద్దగా పోలీసులకి ఏమీ సాక్ష్యం కానీ రుజువులు కానీ ఏమీ లభించలేదు. అనుమానాస్పదంగా ఎవరూ కనిపించలేదు. కానీ ఒక సీసీటీవీ ఫుటేజ్లో 11 సెకండ్ల ఒక ఫుటేజ్ పోలీసులకి కనిపించింది. ఆ 11 సెకండ్ల సీసీటీవీ ఫుటేజ్లో ఒక యువకుడు మోటార్ సైకిల్ మీద వెళ్తూ కనిపించాడు. మోటార్ సైకిల్ నంబర్ ఆధారంగా ఆ యువకుడు ఎవరో అని ఆరా తీస్తే ఆ యువకుడి పేరు అమిత్ ఉరఫ్ టింకు అని తెలిసింది. ఎవరోని ఆరా తీస్తే ఎవరో కాదు, అదే ఏరియాలో ఒక కిరాణా దుకాణం నడుపుకుంటూ ఉండేవాడని తెలిసింది. సరే, పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు, ఎందుకైనా మంచిదని అమిత్ని పిలిచి విచారించారు. అమిత్ పోలీసులతో, అవును సార్, సుజాతాదేవి నాకు పరిచయస్తురాలే, నా దుకాణానికి అప్పుడప్పుడు సరుకులు తీసుకోవడానికి వస్తూ ఉండేది, నేను కూడా అప్పుడప్పుడు సరుకులు తీసుకుని ఆ ఇంటికి వెళ్తూ ఉండేవాడిని, అంతకుమించి తనకేమీ తెలియదని చెప్పాడు. పోలీసులకి ఏం చేయాలో పాలుపోలేదు. సరే, చీకట్లో బాణం వేద్దాం అనుకుని, చూడు అమీర్, మాకు మొత్తం అంతా తెలిసిపోయింది, మా దగ్గర సాక్ష్యం ఉంది, సీసీటీవీ ఫుటేజ్ ఉంది, కాబట్టి నువ్వు మర్యాదగా నిజం చెప్పు అనేసరికి అమిత్ కొద్దిగా తడబడ్డాడు. అదే అదనుగా పోలీసులు అమిత్ని గుచ్చి గుచ్చి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి అమిత్ ఉరఫ్ టింకు జరిగిన దారుణాన్ని, నిజాన్ని బయటపెట్టాడు. అమిత్ ఉరఫ్ టింకు పోలీసులకి ఏం చెప్పాడంటే, అమిత్ అదే ఏరియాలో కిరాణా దుకాణం నడుపుకుంటూ ఉండేవాడు. సుజాతాదేవి అప్పుడప్పుడు సరుకులు కొనడానికి ఈ దుకాణానికి వస్తూ ఉండేది. వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త శారీరక సంబంధానికి దారితీసింది. 61 సంవత్సరాలున్న సుజాతాదేవి అమిత్తో సంబంధం పెట్టుకుంది. అప్పుడప్పుడు తన ఇంటికి పిలిపించుకునేది. తన కోరికలు తీరుస్తున్నందుకు సుజాతాదేవి అమిత్కి డబ్బులు కూడా ఇస్తూ ఉండేది. అలా ఒకసారి 50,000 రూపాయలు ఇచ్చింది. అమిత్ అప్పుడప్పుడు తన ఇంటికి రావడం, ఎక్కువసేపు బెడ్రూమ్లో గడపడం, ఇదంతా భర్త శ్రీవాత్సవ్ గమనించాడు. భార్యని నిలదీశాడు, అడిగేవాడు. దాంతో ఇద్దరు గొడవ పడేవాడు, అరుచుకునేవారు, కేకలు వేసుకునేవారు. ఇదే క్రమంలో గత నెల 15వ తారీఖు సుజాతాదేవి అమిత్కి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పింది. అమిత్ ఇంటికి వచ్చాడు. ఇద్దరు కలిసి బెడ్రూమ్లోకి వెళ్ళారు. బెడ్రూమ్ నుంచి వస్తున్న శబ్దాలు భర్త శ్రీవాత్సవ్కి వినిపించాయి. దాంతో బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళాడు, తలుపులు తీశాడు. లోపల తన భార్య అమిత్ చూడకూడని స్థితిలో కనిపించేసరికి శ్రీవాత్సవ్ కోపంతో వణికిపోతూ గట్టిగా కేకలు వేశాడు. ఎప్పుడైతే శ్రీవాత్సవ్ కేకలు వేశాడో అమిత్ భయంతో వణికిపోయాడు. ఈ కేకలు అరుపులు విని చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వస్తే ఈ గుట్టు రట్టవుతుందన్న ఉద్దేశంతో అమిత్ పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీవాత్సని నోరు నొక్కడానికి ప్రయత్నించాడు. ఈ క్రమంలో శ్రీవాత్సవ్ కింద పడిపోయాడు. అసలే పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్నాడు. దాంతో సరిగ్గా నిలబడలేక కింద పడిపోయాడు. కింద పడి ఉన్న శ్రీవాత్సవ్ మీద అమిత్ కూర్చుని నోరు అరవకుండా నోరు నొక్కడానికి ప్రయత్నించాడు. అదే టైంలో సుజాతదేవి వంటింట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి కత్తి తీసుకుని వచ్చి తన భర్త గుండెల్లో పొడిచింది. అలా పొడుస్తూనే ఉంది. తన భర్త చనిపోయేంత వరకు విచక్షణారహితంగా సుజాతాదేవి తన భర్తని పొడుస్తూనే ఉంది. చివరికి చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత గుండెల్లో దిగబడిన కత్తిని బయటకు తీసి కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్ సింకులో ఆ కత్తిని నీళ్లతో కడుగుతుంది. ఇప్పటికే ఆ సంఘటన నుంచి తేరుకున్న అమిత్ సుజాతాదేవిని చూశాడు. చూస్తే లోపల కత్తిని నీళ్లతో కడుగుతుంది. రేపొద్దున ఈ విషయం బయటపడుతుంది. ఈ హత్య ఉదంతం బయటపడిందంటే పోలీసులు తనని అరెస్ట్ చేస్తారు, జైలుకు పంపిస్తారు. అసలే 61 సంవత్సరాలు ఉన్న ఈ మహిళ తన భర్తని చూడకుండా హత్య చేసింది. రేపొద్దున ఇంకేమైనా చేయగలదన్న ఉద్దేశంతో సుజాతాదేవిని చంపేయాలని నిర్ణయించుకున్నాడు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. వెనుక నుంచి సుజాతాదేవిని ఒక చేత్తో గొంతు పట్టుకున్నాడు. మరో చేత్తో అరవకుండా నోరుని నొక్కేయడానికి ప్రయత్నించాడు. ఈ హఠాత్ పరిణామానికి సుజాతాదేవి నిర్ఘాతపోయి వెంటనే తేరుకుంది. అదే కత్తితో ప్రతిఘటించడానికి, ఎదిరించడానికి ప్రయత్నించింది. ఆ క్రమంలో కత్తి కింద పడిపోయింది. కింద పడిపోయిన కత్తిని అమిత్ కుమార్ ఇమీడియట్గా అందుకుని సుజాతాదేవి మీద దాడి చేసి విచక్షణ రహితంగా పొడిచేశాడు. దాంతో సుజాతాదేవి కింద పడిపోయింది. వంటింట్లో ఉన్న ఒక రోకలి బండితో సుజాతాదేవి తల మీద గట్టిగా మోదాడు. దాంతో సుజాతాదేవి రక్తపు మడుగులో చనిపోయింది. చనిపోయిన సుజాతాదేవి మెడలో ఉన్న బంగారు గొలుసుల్ని, చేతికి వేసుకున్న గాజుల్ని తీసుకున్నాడు. ఆ తర్వాత బీరువా తెరిచాడు. లోపల ఉన్న కొంత డబ్బుని, నగల్ని తీసుకున్నాడు. తర్వాత సుజాతాదేవి మొబైల్ ఫోన్ తీసుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చి గొళ్ళెం పెట్టి వెళ్ళిపోయాడు. తస్కరించిన, దొంగిలించిన ఈ నగల్ని ఒక నగల దుకాణంలో తాకట్టు పెట్టి అమ్మి 1,00,000 రూపాయలు తీసుకున్నాడు. ఆ తర్వాత సుజాతాదేవి మొబైల్లోనున్న సిమ్ కార్డుని తీసి కట్ చేసి బయటపడేశాడు. సిమ్ మొబైల్ని ధ్వంసం చేశాడు. ఆ తర్వాత తన దుకాణానికి, షాప్కి వెళ్ళి ఏమీ తెలియనట్టుగా కూర్చున్నాడు. కానీ పోలీసులు 11 సెకండ్ల సీసీటీవీ ఫుటేజ్లో అమిత్ కుమార్ నమోదవడం, చీకట్లో బాణం వేయడం, దాంతో అమిత్ కుమార్ జరిగిన నిజాన్ని బయటపెట్టడం జరిగిపోయింది. ఈ విషయం మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యంతో నిర్ఘాతపోయారు. ఒక 61 ఏళ్ల మహిళ, వృద్ధ మహిళ తన కొడుకు కంటే చిన్న వయసులో ఉన్న వాడితో సంబంధం పెట్టుకోవడం ఏంటి, పైగా ఆ వయసులో కోరికలు తీర్చుకోవడం ఏంటి, ఆ వయసులో కోరికలు ఉంటాయని చాలామంది సందేహాలు, అనుమానాలు, దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఒక 61 ఏళ్ల మహిళ తనకంటే వయసులో చిన్నవాడైన 31 ఏళ్ల యువకుడితో సంబంధం పెట్టుకోవడం, కట్టుకున్న భర్తని హతమార్చడం Patna అంతటా తీవ్ర కలకలం సృష్టించింది. ఇప్పుడు అమిత్ ఉరఫ్ టింకు జైల్లో ఉన్నాడు. కొంతమంది సైకాలజిస్టుల్ని 61 ఏళ్ల వయసులో స్త్రీలకి, వృద్ధులకి, అంటే దగ్గర దగ్గర వృద్ధురాలు, ఆమెకి కూడా కోరికలు ఉంటాయని అడిగితే కొంతమంది మహిళల్లో వయస్సు పైబడినా కూడా కోరికలు ఉంటాయని చెప్పారు. సోషల్ మీడియా ద్వారా ఈ విషయం తెలుసుకుని ప్రతి ఒక్కరూ నిర్ఘాతపోతున్నారు. ఫ్రెండ్స్, ఈ జరిగిన సంఘటన గురించి చెప్పడం వెనుక ఒకరిని కించపరచడం కానీ అవమానించడం కానీ కాదు, మిమ్మల్ని జాగ్రత్త పరచాలని, జాగృతపరచాలని, సమాజంలో ఇటువంటి సంఘటనలు కూడా జరుగుతాయని తెలియచెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. మరో క్రైమ్ వీడియోతో, నిజమైన వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.